జై Telangana, జై Telangana, KCR గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
తెలంగాణ వీరులకు జోహార్, తెలంగాణ వీరులకు జోహార్, తెలంగాణ వీరులకు జోహార్, జై Telangana.
Project, Kaleshwaram project, Kaleshwaram project, Kaleshwaram project.
Revanth Reddy, Telangana ద్రోహి, రేవంత్ రెడ్డి, తెలంగాణ ద్రోహి, రేవంత్ రెడ్డి, తెలంగాణ ద్రోహి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, Congress party
Down, down. Down. Revanth Reddy, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
రైతుల ద్రోహి, రైతుల ద్రోహి, రైతుల ద్రోహి, జై Telangana.
రైతులకు యూరియా అండ్ గవర్నమెంట్. జై Telangana, జై Telangana, జై Telangana.
జై Telangana. కాళేశ్వరం ద్రోహి, కాళేశ్వరం ద్రోహి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రైతుల ద్రోహి, రైతుల ద్రోహి, రైతుల ద్రోహి.
కాళేశ్వరం ప్రాజెక్టు, కాళేశ్వరం ప్రాజెక్టు, కాళేశ్వరం ప్రాజెక్టు, రైతుల ద్రోహి, రైతుల ద్రోహి.
TRS party working president KTR గారి పిలుపు మేరకు, మన స్థానిక శాసనసభ్యుడు మల్లారెడ్డి గారి సూచన మేరకు ఇక ghatkesar ఉమ్మడి మండలానికి సంబంధించిన ghatkesar municipality, Pocharam municipality, ghatkesar rural మూడు కలిసి కూడా ఉమ్మడి మండలం కలిసి ఇక్కడ మన కాళేశ్వరం ప్రాజెక్టు ఏదైతే నిన్న అసెంబ్లీలో మన కాంగ్రెస్ ప్రభుత్వము కేసీఆర్ మీద సిబిఐకి ఎంక్వైరీకి ఇవ్వడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన పార్టీ పరంగా కూడా అన్ని గ్రామాలలో, అన్ని మున్సిపాలిటీలలో, అన్ని మండలాలలో పెద్ద ఎత్తున కేసీఆర్ మీద అన్యాయంగా ఇక సిబిఐ ఎంక్వైరీ చేయడం చాలా దారుణమనే ఆలోచనతోని మన పార్టీ అంతా కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని రైతులు కానీ ప్రజలు కానీ స్వచ్ఛందంగా ఇంత పెద్ద కాళేశ్వరం ప్రాజెక్టు ఈ తెలంగాణకు వరం లాంటి ప్రాజెక్టు కట్టిన కేసీఆర్ మీద ఇలా కేసు పెట్టడం ఇది మంచి పద్ధతి కాదనే ఆలోచనతోని ఇక్కడ రైతులందరూ కూడా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున రాష్ట్రాల్లో ధర్నాలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక మేడిగడ్డ, అన్నారము, మన సుందిలా కాదు, దానికి సంబంధించింది కాళేశ్వరం ప్రాజెక్టు. ఎన్నో పంప్ హౌజులు, ఎన్నో గ్రావిటీ మీద ఎన్నో కాలువలు, మల్లన్న సాగర్ కానీ, కొండపోచమ్మ కానీ, మన అన్నపూర్ణ కానీ ఎన్నో దాని మీద రిజర్వాయర్లు కట్టి మన తెలంగాణకు మిషన్ భగీరథ ద్వారా గత ప్రభుత్వం కేసీఆర్ 10 ఏళ్ళ నుంచి కూడా, గత 3-4 ఏళ్ల నుంచి కూడా మన మిషన్ భగీరథ నీళ్లు కూడా ప్రతి గ్రామానికి కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే హైదరాబాద్ తాగునీరు కూడా అక్కడికి వెళ్ళి కాళేశ్వరం నీళ్ళే రావడం జరుగుతుంది.
వ్యవసాయానికి సంబంధించి కూడా రైతులకు కూడా ప్రతి ఎకరానికి కూడా నీళ్లు ఇచ్చి 36 లక్షలు ఆనకట్ట మనకు ఏర్పాటు చేయడం జరిగింది కేసీఆర్ గారు. కాబట్టి కాంగ్రెస్ వాళ్లకు, కాంగ్రెస్ ఈ గవర్నమెంట్కు, రేవంత్ రెడ్డికి ఈ కళ్ళకు గుడ్డిగా ఉన్నారు వాళ్ళు. ఇంత పెద్ద ప్రాజెక్టు, ఇంత మన సస్యశ్యామలమై మన రైతులు కానీ మన ప్రజలు కానీ స్వచ్ఛ మంచిగా సంతోషంగా ఉంటే కూడా అది ఓర్వక కావాలని రేవంత్ రెడ్డి గారు కావాలని కక్ష కట్టి కేసీఆర్ మీద ఈ రకంగా చేయడం చాలా తప్పు. కాబట్టి ఆయన ఆనిముత్యంలాగా ఈ సిబిఐ కానీ ఏ ఎంక్వైరీ చేసినా కానీ కూడా మన కేసీఆర్ కానీ హరీష్ రావు కానీ తప్పకుండా బయటపడతారని మన నమ్మకం ఉంది అందరికి కూడా. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమానికి పిలవగానే ఉమ్మడి మండలానికి సంబంధించిన టీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా విచ్చేసినందుకు నాకు ఒక ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఇలా మీరు చేయాల్సింది ఏదైతే కొంచెం రిపేర్ చేసేసి ఆ ఇన్పుట్ అవుట్పుట్ కాలువలు ఏవైతున్నాయో అవన్నీ కనుక మీరు క్లియర్ చేసి ఇలా మల్లాసాగర్ కానీ కొండపోచమ్మ కానీ ఇలా బసవపూర్ కానీ మొన్న ఆలేరుకి వచ్చిండు. ఆలేరుకి వచ్చి ఇలా బసవపూర్ ప్రాజెక్ట్ నీళ్ళు బారిస్తా అని చెప్పేసి మన రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి బసవపూర్ ప్రాజెక్ట్ రీజెక్ట్ నీళ్ళు ఎట్లా వస్తాయి? ఆడికెళ్ళే కదా, పైకెళ్ళి వచ్చేదే కదా. మా కాళేశ్వరం నుంచి అన్నాల నుంచి సుద్దీలకు వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత కొండపోచమ్మకి వచ్చిన తర్వాత బసవపూర్ కెనాల్కి నీళ్ళు వస్తాయి. మరి అక్కడ అదేమో తప్పు అంటున్నాం, ఏది కాళేశ్వరం ప్రాజెక్టు. మరి ఇక్కడ వచ్చేసి ఆలేరు నియోజకవర్గం వచ్చేసి ఇక్కడ బసూరు ప్రాజెక్టులో నీళ్లు బారిస్తా అని చెప్పేసి అంటున్నాం. ఇది కేవలం ఒక పార్టీని, ఒక వ్యక్తిని, ఒక వ్యవస్థను మీరు బదనాం చేయడానికి మా తప్పితే ఇలాంటివి ఏం లేదు. ఏ ఏసీబీలు వచ్చినా ఎవరు వచ్చినా ఏం కాదు. తెలంగాణ ఉద్యమంలో ఎన్నోసార్లు కేసీఆర్ జైలుకు పోయడం జరిగింది. ఎంత జైలుకు పోయినా కానీ తెలంగాణ ఉద్యమం ఆగలేదు. ఆయన ముఖ్యమంత్రి పదవి నుంచి ఎవరు తప్పించలేరు. అదేవిధంగా ఈ ఏసీబీ కూడా, ఈ సిబిఐలు కూడా ఏ విధంగా ఏమి చేయలేవు కేసీఆర్ కానీ. తప్పకుండా రైతులందరి తరఫున మీకు దయచేసి విన్నపం చేస్తున్నాము. ఏవైతే ఈ పంతం వదిలేసి ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి ఏవైతే నీళ్ళు అవుట్పుట్ కెనాలకు ఉన్నాయో మీరు నీళ్లు బారిస్తున్నాయి. వాళ్ళ రైతు రేపటి పంట, వానాకాలం పంట కానీ ఎండాకాలం పంట కానీ వేసుకునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఈ విధంగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాము. ఆ కాళేశ్వరం పంతం తగ్గి మీరేం చేస్తారో చేయండి. వాళ్ళు ఏం చేసారో తప్పలేదు కాదు. 20 నెలలు అవుతున్నా మీరేం చేసారో చెప్పుకోండి ఫస్ట్. అసెంబ్లీలో ఇవాళ టైం పాస్ చర్యలు జరుగుతున్నాయి. ఎక్కడైతే యూరియా కొరత మీద మీకు ఎప్పుడైతే నిలదీస్తారని చెప్పేసి, ఇంకో వివిధ ఉద్యోగాల మీద నిలదీస్తారని చెప్పేసి, ఇవాళ ఫ్యూచర్ సిటీ మీద నిలదీస్తారని చెప్పేసి, ఇంకా అనేక అంశాల మీద నిలదీస్తారని చెప్పేసి స్థానిక సంస్థలు పెట్టే ధైర్యం లేదు. ఇవాళ లోకల్ బాడీకి వచ్చే తెలంగాణలో వచ్చేసరికి హైదరాబాద్లో జిహెచ్ఎంసీ కార్పొరేటర్ అని తప్పితే ఇవాళ స్థానిక సర్పంచ్ లేరు, వార్డు మెంబర్ లేరు, ఎంపీటీసీ లేరు, ఇవాళ లోకల్ కౌన్సిలర్ లేరు, లోకల్ ఇవాళ కోఆపరేటివ్ డైరెక్టర్ లేరు. డైరెక్టర్ లేక స్థానికంగా లోకల్ జనానికి ఇబ్బంది అవుతున్నది. ఒక వార్డు ఒక లైట్ వేయాలని ఒకరు ఫోన్ లిఫ్ట్ చేయలేని పరిస్థితి ఉంది. ఎక్కడ ఈ అంశాల మీద అసెంబ్లీలో మన వాళ్ళని ఫోకస్ చేస్తారో, ఎక్కడ క్వశ్చన్ చేస్తారో అని చెప్పేసి ఇవాళ ఈ అంశం ఎత్తేసుకుని టైంపాస్ చర్యలు చేయడం తప్పితే ఇంతకంటే ఏమీ లేవు. దయచేసి ఇలాంటి టైంపాస్ చర్యలు చేస్తారు. మీరేమో ఏం చేస్తారు జనానికి చెప్పండి, మీరు ఏం చేస్తున్నారో చెప్పండి. చెప్తే కానీ అప్పటి వరకే మీ మన జనాన్ని ఆదేస్తారు. కానీ లేకపోతే రానున్న ఎన్నికల్లో మీకు డిపాజిట్లు కూడా దక్కవు. సో ఈ ఏసీబీ సిబిఐ వల్ల మీకు ఎలాంటి ఉపయోగం లేదు. మీరు జనంలోకి వచ్చినప్పుడు మీకు రంగు బయటపడుతుందని చెప్పేసి తెలియజేసుకున్నాను. ఇక్కడికి ఏదైతే ఈ అంశం మీద ఎప్పుడైతే అందరూ టీఆర్ఎస్ కార్యకర్తలు కానీ ghatkesar ఉమ్మడి మండలి నుంచి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you. ఈ రోజు యొక్క ఈ కాళేశ్వరం ప్రాజెక్టు సిబిఐ ఎంక్వైరీ ఒక ఇతివృత్తం కనుక మనం మాట్లాడుకుంటే తెలంగాణ అంశాల్లో ఏదైతే Telangana ఉద్యమం నీళ్లు, నియామకాలు, ఉద్యోగాలు అనే వనరులు అనే మూడు బేసిక్ పాయింట్స్ మీద జరిగింది. ఆ బేసిక్ పాయింట్స్లో ఒకటైనటువంటి నీళ్లు బేసిక్గా Telangana అంటే Telangana నుంచి రెండు పెద్ద నదులు పోతున్నాయి, ఒకటి కృష్ణ, ఒకటి గోదావరి. ఏదైతే కృష్ణానది ఉందో కృష్ణానది మీద పెద్ద పెద్ద ఆనకట్టలు అప్పటి నుంచి స్వాతంత్రం వచ్చినప్పటి 1951 నుంచి కూడా చాలా ఆనకట్టలు, ఆల్మట్టి కానీ, జూరాల కానీ, నారాయణపూర్ కానీ, కృష్ణా కానీ, శ్రీశైలం కానీ, నాగార్జున సాగర్ కానీ, ప్రకాశం కానీ చాలా బ్యారేజీలు కట్టడం, చాలా డ్యాములు కట్టడం జరిగింది. ఆ యొక్క విధంగా కృష్ణానదిలో యొక్క ఉన్న నీళ్ళని కానీ సంపూర్ణంగా మనము Telangana కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ కానీ వాడుకుంటున్నాము. అయితే మనకు వచ్చింది ఏంటి అంటే గోదావరి నది. గోదావరి నదికి గ్రావిటీ వల్ల మనకు నీళ్లు వాడుకోలేకపోతున్నాము అనే అభిప్రాయం అప్పటి నుంచి 1960 నుంచి ఉన్నది. ఆ నది మీద పెద్ద బ్యారేజీలు కానీ పెద్ద డ్యాములు కానీ ఏం రాలేదు. కొన్ని వేల క్యూసెక్ల నీళ్లు సముద్రానికి ప్రతి ఏటు పోతూ ఉన్నాయి. ఆ యొక్క విధంగా ఏదైతే నీళ్లు అనే ఒక అంశం మీద మన Telangana ఉద్యమం జరిగిందో, ఆ Telangana ఉద్యమం జరుగుతున్నప్పుడు అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమే ఏదైతే 2014 ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదో ఈ యొక్క గోదావరి నదిలో నీళ్లు కూడా మనం వాడుకోవాలి. ఈ నది మీద కూడా మనం ఎత్తిపోతలు బాగా, ఎందుకంటే గ్రావిటీతో గోదావరి నది నీళ్లు గ్రావిటీతో మాత్రమే ఎత్తిపోతలు చేయడం వల్లనే మనకు ఆ Telanganaకు ఉపయోగపడతాయి. ఆ ఉపయోగపడే ప్రాజెక్టులో ప్రణాళికలో భాగంగానే అప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే 2014 ముందు ఉందో తుమ్మిడిహెట్టి దగ్గర మనకు ఈ యొక్క ప్రాజెక్ట్ కట్టాలని చెప్పేసి అప్పుడున్న 10 సంవత్సరాలు ఒక కమిషన్ వేస్తే కమిషన్ రిపోర్ట్ చేయడం జరిగింది. దానికి కూడా కొన్ని పనులు వనరులు స్టార్ట్ కావడం జరిగింది. అంతలోనే మన Telangana వచ్చింది. Telangana వచ్చిన తర్వాత మన కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ యొక్క అంశాన్ని సీరియస్గా తీసుకొని ఏదైతే వేల క్యూసెక్ల నీళ్లు మనకు గోదావరి నది మీద ఉన్న వేల క్యూసెక్ల నీళ్లు మనకు సముద్రానికి పోతున్నాయనే ఉద్దేశంతో కొంచెం ఆ తుమ్మిడిహెట్టి మీద ఏదైతే ప్రాజెక్టు కట్టాలనే ఉద్దేశంతో ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ తెప్పించుకొని కొంచెం ముందుగా ఇంకా ఎక్కువ నీళ్లు ఈ తుమ్మిడిహెట్టి దగ్గర ఎక్కడైతే కడితే ఎన్ని క్యూసెక్ల నీళ్ళు అయితే స్టోర్ అవుతాయో అంతకంటే ఇంకెక్కువ నీళ్లు స్టోర్ అయ్యేటట్టు మన కాళేశ్వరం దగ్గర ఈ ప్రాజెక్ట్ కట్టడం జరిగింది. 10 సంవత్సరాలు నాకు అపర భగీరథుడై ఎన్నో వేల కోట్ల రూపాయలు మనకు Telanganaకు ఉన్న బడ్జెట్ ఉన్నా లేకున్నా అక్కడ తీసుకొచ్చి మనకి కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టడం జరిగింది. కట్టే క్రమంలో మనకు ఒక చిన్న ఇల్లు కట్టుకునే క్రమంలో కూడా 30-40 లక్షలు ఇల్లు కట్టుకునే క్రమంలో కూడా చిన్న ఏదో ఇబ్బంది జరుగుతూ ఉంటుంది, ప్లంబర్ పని ఏదో రిపేర్ వల్ల. అలాంటి వేల కోట్ల ప్రాజెక్ట్ వల్ల ఏదో ఒక పిల్లర్ కుంగిందనో ఇంకేదో డ్యామేజ్ జరిగిందనే ఉద్దేశంతో వీళ్ళు దాన్ని పూచిగా చూపెట్టేసి ఆ ప్రాజెక్టు గవర్నమెంట్ మారి 20 నెలలు అవుతున్నా కూడా, 20 నెలలు అవుతున్నా కూడా ఒక పిల్లర్ రిపేర్ చేయకుండా ఈ ప్రాజెక్ట్ రిపేర్ చేస్తే ఇది నేను ఎట్లయినా చేయలేదు, Telangana KCR గారికి కాళేశ్వరం ప్రాజెక్టు కోట ఆయన కోటాలకు పోతుందని చెప్పేసి ఒక పూచిగా చూపించి ఒక పిల్లర్ రిపేర్ చేయకుండా ఇవాళ Telanganaకు ఉత్తర Telangana దక్షిణ Telanganaకి ఏదైతే కృష్ణానది నుంచి డ్యామ్ నుంచి నీళ్ళు అయితే పారుతున్నాయో ఉత్తర Telangana ఎండిపోతున్నది. ఇవాళ రైతులకు నీళ్లు లేవు, నాటేసిన వాళ్ళకి నీళ్లు లేవు, ఇవాళ యూరియా కొరత వచ్చింది. అయినా కూడా ఒక పంతంతోని పంతంతోని ఏదైతే ఆయన క్రెడిట్ రావద్దు, ఆయన ఒక దోషిగా చూపెట్టాలి, Telangana ప్రజల ముందు ఒక దోషిగా చూపెట్టాలి అని చెప్పేసి టైంపాస్ చేస్తూ 20 నెలలైనా గవర్నమెంట్ వచ్చినా కానీ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, శంకుస్థాపనలు కానీ, రిబ్బన్ కట్లు కానీ ఎలాంటి పురోగతి లేకుండా కేవలం ఒక్కొక్క అంశాన్ని పట్టుకుని టైంపాస్ చేస్తూ ఇవాళ కాళేశ్వరం అనే ఒక ప్రాజెక్టును పూచిగా చూపించేసి ఇలా సిబిఐ ఏదైతే సిబిఐ రాహుల్ గాంధీ గారు సిబిఐ అయితే ఏదైతే కాంగ్రెస్ యూపీఏ ఎన్డీఏ గవర్నమెంట్ తోకపుచ్చి ఒక సంస్థ ఎన్డీఏ గవర్నమెంట్ యొక్క సంస్థ అని ఏదైతే మీరు అంటున్నారో సిబిఐ సెంట్రల్కి వచ్చినాక అదే Telangana కు వచ్చినాక అదే సిబిఐ వీళ్ళకి వరమైనట్టు ఇలా సిబిఐకి ఇస్తామని చెప్పేసి ఇలా సిబిఐకి ఇస్తున్నారు. సిబిఐకి ఇచ్చినా ఏసీబీకి ఇచ్చినా ఎక్కడ ఇచ్చినా కేసీఆర్ గారు కానీ ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ కానీ ఏమి చేయలేరు. మళ్ళీ 3 సంవత్సరాల తర్వాత కేసీఆర్ గవర్నమెంట్ వస్తుంది. వచ్చిన తర్వాత ఆ పిల్లర్కి ఏవైతే రిపేర్లు అయినాయో ఇవాళ పిల్లర్ రిపేర్ అయిపోయింది, కూలిపోతుందని చెప్పేసి మీరు ఎలక్షన్ టైంలో ప్రచారం చేశారు. కానీ వేలే క్యూసెక్ల నీళ్ళు ఇవాళ వచ్చి అయినా కానీ ఎప్పుడు లేని వర్షాలు ఇవాళ కురిసినాయి. కురిసినా కానీ వేల క్యూసెక్.